ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భాగవతంలో ప్రథమ స్కందంలోని రెండవ మరియు మూడవ అధ్యాయాలని తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శౌనకాది మహామునులు అడిగిన వాటికి సూతుడు ఇలా చెప్పాడు. బ్రాహ్మణోత్తములారా, భాగవత పురాణం చదవడం వల్ల, వినడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి. ఆ శ్రీకృష్ణుడి యందు అఖండమైన అచంచలమైన భక్తి కలుగుతుంది. శ్రీకృష్ణుడి మీద ఉన్న అచంచలమైన భక్తి భావం వల్ల మనిషి కోరికలు, కోపం, మోహం మొదలైన వాటికి దూరంగా ఉంటాడు. అప్పుడు అతని మనసులో భగవంతుడి గురించి జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి భగవంతుడి కథలను చదవడంలో, వినడంలో, భగవంతుణ్ణి కీర్తించడంలో శ్రద్ధ చూపాలి. అలాగే మీరు కోరుకున్న శ్రీకృష్ణుడి కథలు వింటే బుద్ధి బాగా పనిచేస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఓ మునులారా, శ్రీ మహావిష్ణువు మొదట సనక సనాతన సనంద సనత్కుమారులు అనే రూపాలతో పుట్టాడు. జీవితాంతము అస్ఖలిత బ్రహ్మచర్యమును పాటించాడు. ఇది మొదటి అవతారం. హిరణ్యాక్షుడు భూమిని పాతాళ లోకంలో గర్భోదక సముద్రం లోపల దాచినప్పుడు ఆ భూమిని తిరిగి తీసుకురావడానికి యజ్ఞవరాహం అనే అవతారం ధరించాడు. ఇది రెండవ అవతారం. మూడవ అవతారంగా పరమాత్మ దేవఋషి అయిన నారద మహర్షి అవతారం ధరించాడు. ఇది ఋషుల అవతారం. నారదుడి అవతారంలో పరమాత్మ లోకానికి సాత్వత శాస్త్రాన్ని బోధించాడు. దీనివల్ల మనుషులకి భక్తి పెరిగి సంసార బంధాల నుండి, లోక విషయాల నుండి విముక్తి కలుగుతుంది. నాలుగవ అవతారంగా శ్రీ మహావిష్ణువు ధర్ముడికి మూర్తికి నరనారాయణులు అనే ఋషుల రూపంలో జన్మించాడు. పరమాత్మ తన ఐదవ అవతారంగా సిద్ధుల్లో గొప్పవాడు అయిన కపిల మహర్షిగా జన్మించాడు. ఆ అవతారంలో కాలంతో అంతరించిన విషయాలను చెప్పే సాంఖ్యశాస్త్రాన్ని ఆసురి అనే బ్రాహ్మణుడికి చెప్పాడు. అత్రి మహర్షి భార్య అనసూయ. ఆమె శ్రీహరిని తన కొడుగ్గా పుట్టమని కోరింది. ఆమె కోరికను మన్నించి దేవుడు ఆ దంపతులకు దత్తాత్రేయుడిగా జన్మించాడు. ఇది ఆరో అవతారం. ఈ అవతారంలో అర్కుడు అనే బ్రాహ్మణుడికి హైహయ వంశరాజులకు ఆత్మజ్ఞానాన్ని చెప్పాడు. రుచి అనే బ్రాహ్మణుడి భార్య ఆకుతి. ఆ పుణ్య దంపతులకు యజ్ఞం రూపంలో శ్రీహరి అవతరించాడు. ఇది ఏడో అవతారం. ఈ అవతారంలో దేవతల సహాయంతో స్వయంభువ మనువంశాన్ని రక్షించాడు. ఎనిమిదవ అవతారంగా శ్రీహరి నాభికి మేరుదేవికి కొడుగ్గా జన్మించాడు. ఆ కొడుకు పేరు ఋషభుడు.